ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ పైన గుడ్ న్యూస్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటంటే మన వీడియో రూపంలో తెలుస్తుందాం. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్ పైన ఇన్నాళ్ళు నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. ఇక కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు అయితే చేసింది. ఢిల్లీ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయి తిహాడ్ ఏదైతే జైల్లో ఉన్న కవిత బెయిల్ పైన మంగళవారం సర్వోన్నత న్యాయస్థానంలో సుదీర్ఘ విచారణ జరిగింది. కవిత బెయిల్ పిటిషన్ పై విచారణను జస్టిస్ బి ఏదైతే బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం నిర్వహించింది. ఢిల్లీ లిక్కర్స్ కేసులో విజయ్ నాయర్ బెయిల్ పిటిషన్ పైన విచారణ వాయిదా పడడంతో కవిత బెయిల్ పిటిషన్ కేసు ఏమవుతుందనే ఆందోళన బీఆర్ఎస్ శ్రేణులు అయితే నెలకొంది. ఎటకేలకు బెయిల్ రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కవితకు ఆ ఎందుకు ఇవ్వరు? ఇంకా కవిత తరపున ముకుల్ రోహిత్ వాదనలు వినిపించారు. కేసులో సహా నిందితుడు మనీష్ సిసోడియా బెయిల్ ఇచ్చారని, ఈడీ సిబిఐ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలైందని పేర్కొన్నారు. దర్యాప్తు ఇప్పటికే పూర్తయిందన్నారు. యాభై ఏడు మంది నిందితులు ఈ కేసులో ఉన్నారని, కవిత దుర్బల మహిళ కాదు అన్నది నిజం కాదని ముకుల్ రోహిత్ పేర్కొన్నారు. కేసులో నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులను విచారించారని పేర్కొన్నారు. సిసోడియాకు చెందిన బెయిల్ అంశాలే కవితకు వర్తిస్తాయని ముకుల్ రోహిత్ తెలిపారు. కవిత ఫోన్లో ఉన్న డేటాను ఉద్దేశపూర్వకంగా ఫార్మాట్ చేశారని ఈడీ తరఫున లాయర్ అయితే పేర్కొన్నారు. కవిత అసలు దర్యాప్తునకు సహకరించలేదన్నారు. ఫోన్లో మెసేజ్లు డిలీట్ చేయడం సహజమే కదా అని ధర్మాసనం ప్రశ్నించింది. ఫోన్లో డేటా ఎక్కువైనప్పుడు అరేంజ్ చేసుకుంటూ కానీ ఫార్మాట్ చేయబోమని ఈడీ తరఫున న్యాయవాది అయితే ఎస్వీ తెలిపారనమాట. వాడి వేడి వాదనలు సాక్షులను బెదిరించారని తెలుపుతున్నారు. కానీ ఎక్కడ ఏ కేసు దానికి సంబంధించిన నమోదు కాలేదని ముకుల్ రోహిత్ తెలిపారు. కవిత నిరక్షరాస్యులు కాదు, ఏది మంచి ఏది చెడు కాదో తెలియదు అని అప్రూవల్ అరుణ్ పిల్లై ఎందుకు ఆ స్టేట్మెంట్ ఉపసంహరించుకున్నారని జస్టిస్ గవాయి ప్రశ్నించారనమాట. కవితకు సెక్షన్ నలభై ఐదు కింద ఎందుకు వర్తించదు? ఈడీ సిబిఐ తరఫున లాయర్లను జస్టిస్ గవాయి ప్రశ్నించారు. అరుణ్ పిల్లై కవిత ప్రభావితం చేశారని అంటున్నారు. కానీ ఆ సమయంలో పిల్లై జైల్లో ఉన్నాడని ఎలా ప్రభావితం చేస్తారని ఈడీ తరఫున న్యాయవాది కూడా ధర్మాసనం ప్రశ్నించింది. అవును, ఆ సమయంలో పిల్లై జైల్లో ఉన్నారు, కానీ జైల్లో ఉన్న వారిని కూడా ప్రభావితం చేయవచ్చు. జైల్లో కుటుంబ సభ్యులు, న్యాయవాదులు వారిని కలుస్తూనే ఉంటారు, వారి ద్వారా ప్రభావితం చేయవచ్చు అని చెప్పేసి ఈడీ తరఫున న్యాయవాది కూడా ఎస్వి రాజు అయితే తెలిపారు. సుప్రీంకోర్టు ఆ కవితకు బెయిల్ విచారణ సందర్భంగా కోర్టు బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డి, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, ఎమ్మెల్సీ షేరి సుభాష్ రెడ్డి, ఎంపీ వద్దిరాజు రాజు తదితరులు అయితే హాజరు కావడం జరిగింది. మొత్తం మీద అయితే ఊహించిన విధంగా అయితే నూట యాభై మూడు రోజుల తర్వాత ఐదు నెలల జైలు జీవితం తర్వాత ఎట్టకేలకు ఊరట లభించిందనమాట. మొత్తానికి ఆ బెయిల్ పిటిషన్ సంబంధించి బెయిల్ అయితే మంజూరు చేయడం జరిగింది. ఈ సాయంత్రం కల్లా ఆ రిలీజ్ అయితే కాబోతున్నారు. దీంతో ఢిల్లీలో ఆ బీఆర్ఎస్ శ్రేణులు ఘనస్వాగతం పలకాలని ఇటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఏర్పాట్లు అయితే ముమ్మరం చేస్తున్నారు.